హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను పీవీసీ మున్నాని మాట్లాడుతున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే దేశానికి సంబంధించినటువంటి వీడియో అండి. ఎప్పుడు కూడా ఇటువంటి వీడియోస్ అయితే నేను చేయలేదు. దేశానికి సంబంధించిన వీడియోస్ కానీ అలాగే సమాజానికి సంబంధించినటువంటి వీడియోస్ ఎప్పుడు కూడా చేయలేదు. ఎందుకంటే నాకు మాట్లాడటం సరిగా రాదు. ఏదన్నా తెలియక తప్పు పొల్లు పోయిందనుకోండి మాట, దాని తర్వాత కామెంట్స్ రూపంలో, బ్యాడ్ కామెంట్స్ రూపంలో ఎదుర్కోవాల్సిన పరిణామాలు చాలా ఉంటాయని నేను ఎప్పుడు కూడా యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అయితే పెట్టలేదు. నా పేరు వచ్చేసి షేక్ సైదులు. నా అసలు పేరు షేక్ సైదులు అండి. నేను ఒక ముస్లింని. పీవీసీ మున్నా అనే పేరు అయితే పెట్టుకున్నాను యూట్యూబ్ ఛానల్లో. పీవీసీ ఏంటంటే పాల్వంచ అని అర్థం అనమాట. నిక్ నేమ్ వచ్చేసి మున్నా. పీవీసీ మున్నా అనే పేరు పెట్టుకొని నా పాల్వంచ, నేను ఏ రాష్ట్రం వెళ్ళినా కూడా నా పాల్వంచ పేరుతో నన్ను పిలవాలా అన్నట్టుగా నేను పీవీసీ మున్నా అనే పేరు పెట్టుకున్నాను. చాలామందికి ఉంటుంది, వేరే దేశం వెళ్తే నా దేశం గురించి గొప్పగా చెప్పుకోవాలని, దేశం గురించి కొంతమంది వేరే దేశాలు వెళ్ళి చెప్తూ ఉంటారు. అలాగే నేను వేరే రాష్ట్రం వెళ్ళినప్పుడు నా ప్రాంతం గురించి గొప్పగా చెప్పుకోవాలా, నా పేరుతో, నా ప్రాంతం పేరుతో నా పేరు పిలవాలన్నట్టుగా పీవీసీ మున్నా అని అయితే పెట్టుకోవటం అయితే జరిగింది. యూట్యూబ్ ఛానల్లో కార్ వీడియోస్ తీస్తాను. సమాజానికి సంబంధించినటువంటి వీడియోస్ ఎప్పుడు తీయను, ఎందుకంటే ఏదన్నా తప్పు మాట్లాడతానేమో అని ఒక భయం అనమాట. కార్ వీడియోస్ తీస్తూ ఉన్నాను ఎంతోమంది ముస్లిమ్స్కి, అలాగే క్రిస్టియన్స్కి, అలాగే నేను మన హిందూ సోదరులకు కూడా నేను కార్లు అమ్ముతూ ఉన్నాను. ఎంతో కార్లు అమ్మి ఎంతో మెప్పు పొందుతూ ఉన్నాను. అంటే వాళ్ళు నన్ను అప్రిషియేట్ చేస్తూ ఉంటారు. ఈరోజు ఏంటంటే సమాజానికి అలాగే దేశానికి సంబంధించినటువంటి వీడియో, ఒక చిన్న వీడియో. ఏదన్నా తెలిసి తెలియక తప్పు మాట్లాడుంటే ముందే అడుగుతున్నాను, నన్ను క్షమించండి. కాకపోతే దేశంలో, సమాజంలో, అలాగే రాష్ట్రాల్లో జరిగేటటువంటి కొన్ని పరిణామాలు చూస్తే మనసుకు బాధ అనిపించి ఇటువంటి ఇటు ఇటువంటి వీడియో ఒకటైతే తీస్తున్నాను. మొన్న జమ్మూ కాశ్మీర్లో పహల్గామ్లో జరిగినటువంటి సంఘటన అండి. అందులో నా హిందూ సోదరులు కానీ అలాగే ముస్లిం సోదరులు కానీ చనిపోయారు. వీళ్ళ ఇరవై ఆరు ఇరవై ఆరు మంది ఆత్మ శాంతి జరగాలని, శాంతి కలగాలని ఆ భగవంతుని అయితే కోరుకుంటున్నాను. నలుగురు ఉగ్రవాదులు, నరరూప రాక్షసు నరరూప రాక్షసులు అండి వీళ్ళు. నలుగు నలుగురు ఉగ్రవాదులు వచ్చి అక్కడ ఉన్నటువంటి టూరిస్టులను అయితే చంపడం అయితే జరిగింది. చాలా బాధాకరం. వీళ్ళ ఆత్మ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను భగవంతుని, వీళ్ళ ఆత్మ శాంతి జరగాలి, శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ళని మన కేంద్ర గో కేంద్ర ప్రభుత్వం పట్టుకొని వాళ్ళని కఠినంగా శిక్షలు శిక్షించి వాళ్ళకి నరకం చూపించి దాని తర్వాత చంపాల్సిందిగా, అంటే వాళ్ళని వాళ్ళని పనిష్మెంట్ చేయాలా, వాళ్ళని చంపాల్సిందిగా కోరుకుంటున్నాను. నోట్లో నుంచి బూతి మాటలు కూడా ఎక్కువైతే రావు, ఎందుకంటే నాకు మాట్లాడటం ఇష్టం ఉండదు. వాళ్ళని కఠినంగా అంటే కఠినంగా శిక్షించాలి ఆ నా కొడుకుల్ని. ఎప్పుడు కూడా నేను బూతి మాటలు మాట్లాడలేదు, ఇప్పుడు మాట్లాడుతున్నాను. వాళ్ళు, నేను ఒక ముస్లింని, వాళ్ళు ముస్లిమ్సే కాదు. ఏ ఖురాన్ కానీ భగవద్గీత కానీ అలాగే బైబుల్ కానీ ఎవరిని కూడా హింసించండి, ఎవరిని కూడా చంపండి, ఎవరిని కూడా బాధ పెట్టండి అని ఇటువంటి చెడు మాటలు కానీ ఏ భగవద్గీత కానీ ఖురాన్ కానీ బైబిల్ కానీ చెప్పదండి. ఎవరైతే ఇటువంటి దారుణ చర్యలకి చర్యలకి పాల్పడుతున్నారో వీళ్ళు అసలుకి ముస్లిమ్సే కాదండి, వీళ్ళకి అసలుకి ఖురాన్లో వీళ్ళకి ప్లేసే లేదు. భగవంతులు ఎవరైనా సరే, అది శ్రీరాముడైనా లేకపోతే అల్లా అయినా అలాగే యేసుప్రభు అయినా, పది మంది కష్టాల్లో ఉంటే ఆదుకోండి, పది మందికి ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టండి, లేకపోతే ఏదన్నా బాధలో ఉంటే వాళ్ళ బాధ తీర్చండి అని ఏ భగవంతుడైనా లేకపోతే పెద్దవాళ్ళైనా ఇదే చెప్తారండి. వాళ్ళకి ఇండియన్ ముస్లిం వాళ్ళకి ఇండియన్ ముస్లిమ్స్కి ఎటువంటి సంబంధం అయితే లేదు. ఇండియన్ ముస్లిం ఏ దేశంలో, ఇండియాలో అయితే పుట్టిన ముస్లిమ్స్ ఇండియా కోసం ప్రాణం ప్రాణం ఇచ్చేటట్టుగా ఉంటుంది. ఇండియాలో ఉండి కూడా కొంతమంది ముస్లిమ్స్ ఎవరైనా పాకిస్తాన్కి సపోర్ట్ చేయాలని చూస్తే మాత్రం వాళ్ళు ముస్లిమ్సే కాదు, వాళ్ళకి ఇటువంటి ఈ ఇండియాలో ప్లేసే ఉండదండి. ఈ ఇండియాలో ప్లేసే ఉండకూడదు. నేనైతే ఈ చర్యని చాలా ఖండిస్తున్నానండి. ఇంకొకటి, చాలామంది news channels, national media news channels కొన్ని గంటల దాకా కూడా, అలాగే తెల మన తెలుగు యూట్యూబర్స్ కూడా కొన్ని కొన్ని గంటల దాకా కూడా వాళ్ళు హిందువా ముస్లిమ్సా అని అడిగి చంపారు. ఇది ఓకే. చాలామంది కూడా ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ మీద కూడా బురద జల్లాలన్నట్టుగా కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కానీ కొన్ని నేషనల్ మీడియా ఛానల్స్ కానీ హిందూ ముస్లిం గొడవగా చూపించారు. ఇందులో కొద్దిగా కేంద్ర ప్రభుత్వం కూడా కొద్దిగా తప్పు అయితే ఉందండి. ఎందుకంటే అక్కడ సెక్యూరిటీ, ఆర్మీ సెక్యూరిటీ అనేది చాలా టైట్గా ఉండాలి. ఎందుకంటే ఎంతోమంది మన ఇండియన్ ఇండియన్ టూరిస్టులు కానీ వేరే కంట్రీ టూరిస్టులు కానీ బాగా ఆడ టూరిజం ఉంది కాబట్టి అక్కడ ఆర్మీ వ్యవస్థ కూడా చాలా చక్కగా ఉండాలి. కాకపోతే అక్కడ ఆర్మీ యొక్క కొద్దిగా లోటు అనేది ఉంది. అక్కడ ఏంటంటే సెక్యూరిటీ అనేది కొద్దిగా టైట్ చేయకుండా చాలా తక్కువ చేశారు. చనిపోయిన కొన్ని మినిట్స్ అంటే కొన్ని ఒక అర్ధ గంట వ్యవధి, గంట వ్యవధి దాకా కూడా వెళ్ళలేదని కొన్ని న్యూస్ ఛానల్స్ అయితే చెప్తున్నాయి. అంటే అక్కడ ఆర్మీ వ్యవస్థ అనేది కొద్దిగా లోటు అనేది ఉందండి, సెక్యూరిటీ అయితే చేయలేదు. చాలామంది న్యూస్ ఛానల్స్ ముస్లిమ్స్ని తప్పుపట్టి చూపిస్తున్నారు. ఎవరైతే హిందూ సోదరులు బాధపడుతున్నారో అటువంటి హిందూ సోదరులకి అదే కాశ్మీర్లో చాలా హెల్ప్ చేయటం అయితే జరుగుతుందండి. మన ఇండియన్ ముస్లిమ్స్ ఇండియన్ ముస్లిమ్స్ చాలా హెల్ప్ చేయటం అయితే జరిగింది వాళ్ళకి. ఒక బాబు చాలా భయపడుతుంటే ఒక ముస్లిం తన భుజాల మీద వేసుకొని అతన్ని కాపాడటానికి వేరే వేరే ప్రదేశానికి అయితే తీసుకెళ్తాం అయితే జరుగుతుంది. అటువంటి వీడియో మన యూట్యూబ్ ఛానల్లో కానీ అలాగే కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ వైరల్ అవుతున్నాయి. అలాగే ఆదిల్ అనే వ్యక్తి హిందూ సోదరుల్ని కాపాడ కాపాడటానికి ఉగ్రవాదుల దగ్గర ఉన్నటువంటి ఆ రైఫిల్స్, ఆ గన్స్ ఏదైతే ఉన్నాయో అవి లాక్కోవటానికి ట్రై చేసి ఆయన కూడా ప్రాణాలు వదిల వదలటం అయితే జరిగింది. అలాగే చాలామంది అక్కడ ఉన్నటువంటి టూరిస్టులు బాధపడుతుంటే వాళ్ళని అక్కడి నుంచి చాలా మంచిగా ఉన్న స్థలానికి, అంటే వాళ్ళ కాశ్మీర్లోనే ఒక భద్రతా స్థలానికి తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర అయితే షెల్టర్ అయితే కొంతమంది ముస్లిమ్స్ అయితే ఇవ్వటం జరిగింది. అలాగే కొంతమంది క్యాబుల్లో ఎక్కించుకోవటం జరిగింది. ఆ క్యాబుల్లో ఉన్నటువంటి టూరిస్టులు కానీ అలాగే లేడీస్ కానీ చాలా భయపడిపోతూ వణికిపోతూ ముస్లిమ్స్ అనమాట. ఈ క్యాబ్స్ దోలేది, గుర్రాలు దోలేది అక్కడ ముస్లిమ్స్ అనమాట. చాలామంది ముస్లిం క్యాబ్లో కూర్చొని భయపడతా ఉంటే లేడీస్ చాలామంది వీడియోస్ కూడా ఉన్నాయి, మీరు చూడొచ్చు ఇన్స్టాగ్రామ్లో. మాకు భయం అవుతుంది భయం అవుతుంది అంటే మీరు ఏం భయపడకండి, మిమ్మల్ని ఏదన్నా చేయాలంటే ముందు మమ్మల్ని చే చంపిన తర్వాత మీ దగ్గరికి రావాలని ముస్లిమ్స్ అయితే ప్రతి ఒక్క ముస్లిం సోదరులు అయితే హిందూ సోదరులకి భరోసా అయితే ఇవ్వటం అయితే జరిగింది. ఇది చాలా నాకు సంతోషకరంగా ఉంది. ఎందుకంటే హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఎప్పుడు కూడా మనం కలిసిమెలిసి హ్యాపీగా ఉండాలి. ఇవాళ కొన్ని దుష్ట శక్తులు అనేవి మన తెలుగు రాష్ట్రాల్లో కూడా వస్తున్నాయి. ఎప్పుడు కూడా నాకు ముప్పై రెండు ముప్పై మూడు సంవత్సరాలు ఎప్పుడు కూడా ఇటువంటి కల్చర్ అయితే నేను మన తెలుగు రాష్ట్రాల్లో చూడలేదు. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ క్రిస్టియన్ అని కొట్టుకుంటా ఉన్నారు. ఈ కొట్లాట వల్ల, ఈ గొడవల గొడవల వల్ల దేశ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అనేది కిందకి దిగిద్ది కానీ పైకైతే లెగవదండి. ఆర్థిక వ్యవస్థ అనేది కిందకి దిగిపోతే మాత్రం ఆటోమేటిక్గా మన దేశం కూడా కిందకి దిగిపోయిద్దండి ఆర్థిక వ్యవస్థలో. దీనివల్ల ఏంటంటే వేరే దేశాలు మన చిన్న చూపు చూస్తారు. ఇప్పటికే రూపాయి విలువ పడిపోయింది. ఇది ఇంతవరకు ఏ న్యూస్ ఛానల్లో కూడా సరిగ్గా రావట్లేదు. రూపాయి విలువ పడిపోయింది. ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వంలో ఉన్నటువంటి మోడీ గారు ఎప్పుడైతే రూపాయి విలువ పడిపోయిందో అప్పుడే ఈ దేశం అనేది తగ్గిపోయింది, దేశ విలువ తగ్గిపోయింది అన్నారు. ఈరోజు వారం నుంచి దాదాపుగా రూపాయి విలువ అనేది పడిపోయింది. మరి దీనికి సమాధానం ఎట్లా ఏందనేది తెలీదు. మనం ఇలా గొడవలు హిందువులు, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అని గొడవలు పెట్టుకుంటా పోతే మాత్రం దేశం అనేది ముందుకెళ్ళదు. చైనా కానీ అలాగే వేరే వేరే కంట్రీస్ ఏ ఏ టెక్నాలజీ ఇంకా మంచి మంచి టెక్నాలజీలు కనుక్కుంటారో అలాగే ఇవాళ చైనాలో అన్ని రోబోటిక్ మిషన్స్, ఎయిర్ ట్యాక్సీలు, గాల్లో ఎయిర్ ట్యాక్సీలు తిరగటానికి వాళ్ళు ట్రై చేస్తున్నారు. అవి కూడా యూట్యూబ్లో చక్కర్లు కొడతా ఉన్నాయి. అలాగే ఒక లాడ్జీలలో పెద్ద పెద్ద మాల్స్లో కానీ మొత్తం రోబోట్స్ వర్క్ చేస్తూ ఉన్నాయి. అలాగే పొలాలలో మందు కొడతాం కూడా రోబోట్స్ మందు కొడతా ఉన్నాయండి. చాలా టెక్నాలజీ కనుక్కుంటున్నాయి వేరే దేశాలు. మన దేశంలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అని గొడవ పెడుతున్నాం. ప్లీజ్ దయచేసి హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అని చేతులు ఎత్తి దండం పెడుతున్నాను. మీరు మాత్రం అటువంటి గొడవలు పెట్టుకోకండి. ఎంతోమంది హిందూ సోదరులకి నా తరపున నేను ఎంతో హెల్ప్ చేశాను, అది చాలామందికి తెలుసు. అంటే కార్లు కార్లు అమ్మి నేను వాళ్ళకి మంచి మంచి కార్లు ఇస్తూ ఉన్నాను. అలాగే సమాజంలో ఏ చెడు జరుగుతున్నా కూడా, ఏ ఎవరు ఇబ్బంది పడుతున్నా కూడా నా వంతు నేను సహాయం చేస్తూ ఉన్నాను. కానీ అది వీడియో రూపంలో ఎప్పుడు కూడా తీసి పెట్టుకోలేదు. ఒకళ్ళ బ్లెస్సింగ్స్ బ్లెస్సింగ్స్ అనేది నేను పొందదలుచుకోనండి. ఒకటి రెండు వీడియోలే ఉంటాయి, ఎన్నో చేశాను. కాకపోతే ఎప్పుడు కూడా రీసెంట్గా క్యాన్సర్తో ఇబ్బంది పడుతున్న వ్యక్తులకు కూడా నేను కొంత డబ్బు ఇవ్వటం అయితే జరిగింది. ఎక్కడ కూడా నేను చెప్పుకోలేదు. అది నా ఇంట్లో నా ఫ్యామిలీకి, నాకు మా మిస్సెస్ మాత్రమే తెలుసు. నేను ఎప్పుడు కూడా చెప్పుకోలేదు అనమాట. ఇవన్నీ చెప్పుకొని ఇష్టం ఉండదు నాకు. ఎందుకులే ఒకళ్ళ బ్లెస్సింగ్స్ నాకు, నేనేందనేది పైన భగవంతుడే తెలుసా అని అనుకుంటాను. మనం ఒకరికి ఒకరు అందరం కూడా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ సోదరులు కలిసిమెలిసి ఉండి మనం అలాగే బడుగు బలహీన వర్గాలు కూడా అందరూ కూడా ఈ మధ్య క్యాస్ట్ ఫీలింగ్స్ కూడా చూస్తున్నారు. అటువంటివి కూడా చూడకండి అండి. అందరం కలిసిమెలిసి ఉండి మన భావితరాల వారికి మంచి లైఫ్ని ఇస్తేనే దేశం ముందుకెళ్ళిద్ది, లేకపోతే ముందుకైతే వెళ్ళదండి. ఇప్పుడే దేశ ఆర్థిక వ్యవస్థ కింద పడిపోయింది. మీరు ఒకసారి మీరు ఆలోచించండి. వ్యాపారాలు, బిజినెస్లు అన్నీ పడిపోయాయి. ఒక్కళ్ళ దగ్గర ఒక రూపాయి లేదు. వాళ్ళు ఏ పని చేసుకున్నా పది నుంచి పదివేల పదిహేను వేల రూపాయల జీతం ఇస్తే ఆ పది నుంచి పదిహేను వేల రూపాయలు కూడా మన ఇంటి ఆ ఖర్చులకు కూడా సరిపోవట్లేదు. కొద్దిగా ఆలోచించాలా. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అని గొడవ పడితే మాత్రం ఇబ్బంది. పిల్లలు పిల్లలు కొంతమంది చదువుకోవట్లేదు. నార్త్ స్టేట్లలో అయితే అక్షరాస్యత చాలా తక్కువ ఉంది. మన సౌత్ స్టేట్ స్టేట్స్లోనే అక్షరాస్యత అక్షరాస్యత అనేది కొద్దిగా మంచిగా ఉంది. మనం మంచిగా చదివించి మంచిగా అభివృద్ధి పదంలో యూత్ని ముందుకు తీసుకెళ్తే మాత్రం దేశ ఆర్థిక వ్యవస్థ కానీ మన దేశం పది మందిలో తలెత్తుకునేటట్టుగా ఉంటుంది. ఈ హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అని గొడవలు పడితే మాత్రం మన ఆర్థిక వ్యవస్థ అనేది ముందుకైతే వెళ్ళదండి. చా హిందూ ముస్లిమ్స్ గొడవలు కాదండి. స్కూల్కి వెళ్దామంటే కొన్ని ఏరియాలో నార్త్ సైడు ఇటు నుంచి ఆ చెరువు, ఒక చెరువు ఉంటుంది మధ్యలో, ఇది న్యూస్లో వైరల్ అవుతుంది. అటుపక్క స్కూల్ ఉంది, అటుపక్క వెళ్ళాలంటే ఈ ఏంది మన ఈ లాకర్లు కట్టుకొని రోప్ ద్వారా అటు వెళ్తున్నారు. ఇటువంటి వాటి మీద పోరాడండి మన తెలుగు కానీ లేకపోతే నార్త్ సైడ్ మిత్రులు కానీ. అలాగే ఇవాళ మంచినీళ్ళు తాగాలంటే నార్త్ సైడ్లో సరైన బోర్లు లేక బాయిల్లో కింద దిగి ఆడవాళ్ళు ఆడవాళ్ళు ఇన్స్టాగ్రామ్లో వస్తుంది, నేను ఇన్స్టాగ్రామ్లో వీడియో వీడియోస్ కూడా పెడతానండి. ఆడవాళ్ళు బావి లోతులోకి దిగి అడుగున నీళ్లుంటే ఆ నీళ్లు తోడుకొని బిందెల్లో పోసుకొని ఆ మురికి నీళ్ళు మురికి నీళ్ళు అయితే తాగే పరిస్థితి వాళ్ళైతే ఉంది. అటువంటి వాటి మీద పోరాడండి. అలాగే గర్భిణీ స్త్రీలు మన తెలుగు రాష్ట్రాల్లో రోడ్లు లేక చాలా రోడ్డు మార్గంలోనే చనిపోయిన పరిస్థితులు చాలా ఉన్నాయి. అటువంటి వాటి మీద మన హిందువులు, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ పోరాడండి. అటువంటి మీద పోరాడండి. కానీ ఈ హిందూ ముస్లిం గొడవల మధ్య అయితే మీరు పోరాడకండి. నీ మేము ఎప్పుడు కూడా ఇటువంటిది అయితే లేదండి. చిన్నప్పటి నుంచి మా సౌత్ స్టేట్లలో నేను నా హిందూ సోదరుల ఇంటికి వెళ్ళి, నా క్లాస్మేట్స్ ఇంటికి వెళ్ళి ఉగాదికి అలాగే వినాయక చవితికి వెళ్ళి నేను మంచిగా హ్యాపీగా పూర్ణాలని, పులిహారని ఇవన్నీ తిని మేమందరం హ్యాపీగా ఉంటాం. దేవుని మొక్కుంటాం, వాళ్ళ ఇంటికి వెళ్ళి హ్యాపీగా ఉంటాం. అలాగే మా ఇంటికి వచ్చి రంజాన్ పండగకి సేమియాలు తాగుతారు. మేమందరం హ్యాపీ హ్యాపీగా ఉంటాం. రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఒక చెడు దృష్టితో ఉన్నారో ఇవన్నీ మీరు మానేసి మన దేశ ఆర్థిక వ్యవస్థ పెంచేటట్టుగా అయితే ట్రై చేయండి ప్లీజ్ అండి. ఎవరైతే ఒక హిందూ అని వేరే మతాల మీద గొడవ పడతారో వాళ్ళు నిజమైన హిందూ కాదు. ఎవరైతే ముస్లిం నేను ముస్లిం అని వేరే మతాల మీద గొడవ పడతారో వాళ్ళు నిజమైన ముస్లిమే కాదు. ఎవరైతే క్రిస్టియన్ నేను క్రిస్టియన్ అని వేరే మతాల మీద గొడవ పడతారో వాళ్ళు నిజమైన క్రిస్టియనే కాదు. రాముడు కానీ అల్లా కానీ యేసుప్రభు కానీ ఎవరి మీద గొడవ పడేయమని చెప్పలేదు. మీకు మీరే గొడవలు పడి మన ఆర్థిక వ్యవస్థని అలాగే మన మతాన్ని మనమైతే దిగజార్చుకోవటం అయితే జరుగుతుంది. ప్లీజ్ అండి, ప్లీజ్ ప్లీజ్ చేతులెత్తి దండం పెడుతున్నాను. ఇటువంటి అన్నీ చూస్తే మాత్రం నాకు బాధ అనిపిస్తుంది. మరో మరొక ఈ మధ్య వేరే దేశాల్లో బాంబులు దాడయ్యి మొత్తం ఆ దేశాలు మొత్తం ఆ దేశం మొత్తం పడిపోయిందండి. దేశాల పేర్లు రావట్లే కానీ అటువంటి దేశం మన దేశం కాకూడదు. మనలో మనం కొట్టుకోకూడదు. ఎవరైనా మన మీదకి వస్తే వేరే దేశం వాళ్ళు, వాళ్ళ మీద మనం ఏందనేది చూపించాలా. గొడవలకు కూడా వెళ్ళకూడదు. మనం మనం ఆర్థిక వ్యవస్థతో మనం మంచి మంచి టెక్నాలజీ రూపంతో మనం ముందుకు వెళ్ళి మనం గనక ముందుకు వెళ్తే మనం చాలా బాగుంటుందని కోరుకుంటున్నాను. ప్లీజ్ అండి, చాలామంది ఇటువంటి గొడవలు చూస్తుంటే నాకు మనసులో బాధ అనిపించి ఈ వీడియో అయితే తీస్తున్నాను. దయచేసి దయచేసి చేతులెత్తి దండం పెడుతున్నాను. హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అందరూ కూడా హ్యాపీగా సంతోషంగా కలిసిమెలిసి ఉండండి. చెయ్యి చెయ్యి కలిస్తేనే చాలా మనం హ్యాపీగా అయితే ఉండగలం, అభివృద్ధిలో కూడా ముందుకు వెళ్ళగలం. దయచేసి గొడవలు పడకండి, హ్యాపీ హ్యాపీగా ఉండండి. మొన్న క్రిస్టియన్స్ మన ముస్లిమ్స్ ఏది పహల్గాంలో చాలామంది క్యాబుల్లో వాళ్ళ వాళ్ళకి ఎక్కడికైతే దాకా దించాలో అక్కడ దాకా దించారు. నాకు కొద్దిగా సరిగ్గా మాట్లాడతాను రాదు. హిందూ సోదరులు ఏదైతే ఇబ్బందిలో ఉందో వాళ్ళ గమ్యస్థలానికి ఎక్కడ దాకా దించాలో అక్కడ దాకా ఆటో వాళ్ళు కానీ క్యాబుల వాళ్ళు కానీ వాళ్ళకు తోచినంత సహాయంతో ఫ్రీగా అయితే కొంతమంది అయితే దించడం అయితే జరిగిందండి. ఎయిర్పోర్ట్ దాకా కూడా కొంతమంది దించడం అయితే జరిగింది. అదే ఎయిర్పోర్టుకి హిందూ సోదరులు వెళ్ళిన తర్వాత ఎయిర్పోర్టు ఎయిర్లైన్స్ ఛార్జెస్ ఛార్జెస్ ఇరవై వేల నుంచి నలభై వేల రూపాయల ఛార్జెస్ అయితే పెరగటం అయితే జరిగింది. కేంద్ర ప్రభుత్వానికి ఒకవేళ హిందూ సోదరులు కానీ ముస్లిం సోదరుల మీద కానీ క్రిస్టియన్ సోదరుల మీద కానీ ప్రేమ ఉన్నట్లయితే, ఒకవేళ తెలియక తప్పు జరిగిందో ఏమో తెలియదు కానీ ఉంటే మాత్రం వాళ్ళు భయపడి ఎవరింటికి వాళ్ళు వెళ్దాం అనుకుంటే మాత్రం ఒక స్పెషల్ విమానాన్ని పెట్టి విమానం పెట్టేసి వాళ్ళని ఫ్రీగా అయితే ఎవరి గమ్యస్థానానికి వాళ్ళు దించాల్సి ఉంటుంది. ఎయిర్లైన్స్ కూడా దాదాపుగా ఇరవై వేల నుంచి నలభై వేల రూపాయలు ఛార్జెస్ పెట్టి ఒక ముస్లిం సోదరు ఫ్రీగా ఒక బాధతో వాళ్ళు బాధపడుతుందని దింపితే మాత్రం ఎయిర్లైన్స్ వ్యవస్థ ఇరవై వేల నుంచి నలభై వేల రూపాయలు ఛార్జెస్ చేసి దొరికినంత దోచుకోవటం అయితే జరిగిందండి. ఇటువంటి పరిణామాలు చూస్తే మంచిగా అనిపించట్లేదు. ఇవాళ ఆర్థిక వ్యవస్థ రూపాయి విలువ కూడా పడిపోయింది. మనం ఇలా గొడవలు పెట్టుకుంటా పోతే మాత్రం ఇంకా దేశ వ్యవస్థ రాష్ట్ర దేశ ఆర్థిక వ్యవస్థ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పడిపోయింది. మన తెలుగు స్టేట్స్లో ముఖ్యంగా ఇటువంటి కల్చర్ లేదు, ఇప్పుడైతే వస్తుంది. ప్లీజ్ అండి, నార్త్ సైడ్లలో ఇటువంటి కల్చర్ ఉంది కానీ ఇక్కడ అక్షరాస్యత లేదు కొద్దిగా. ఇటు ఈ నార్త్ అనేది కొన్ని వెనకబడ్డ రాష్ట్రాలు చాలా ఉన్నాయి. మన సౌత్ స్టేట్స్ ముందు పడ్డ ముందుకు ముందుకు వెళ్తున్న రాష్ట్రాలు అభివృద్ధి పదంలో. ఈ గొడవలు పడితే మాత్రం అభివృద్ధి పదంలో మనం ముందుకెళ్ళలేము. వేరే దేశాల వాళ్ళు కూడా పెట్టుబడి పెట్టుబడి పెడతానికి మన దగ్గరికి రావాలంటే ఈ గొడవలన్నీ చూసి భయపడి రారండి. అర్థం చేసుకోండి ప్లీజ్ అండి. అందరం హ్యాపీగా ఉన్నాం, హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్. జై భారత్. అలాగే జై శ్రీరామ్. చాలామంది జై శ్రీరామ్ అని అంటారు, అదైతే మనకేం ఉండదండి. జై శ్రీరామ్. నేను అల్లాని పూజిస్తాను, అలాగే మన ఆ, మన శ్రీరాముణ్ణి నేను చేతులెత్తి దండం పెడతాను. అలాగే ఆ, మన యేసు ప్రభుకు కూడా చేతులెత్తి దండం పెడతానండి. అటువంటి నాకు భేదాలు అయితే ఎటువంటి అయితే ఉండవండి. అందరూ మంచిగా ఉండాలనే కోరుకుంటాను. మన యూట్యూబ్ ఛానల్లో కూడా ఐదు దాదాపు ఐదు సంవత్సరాల ఈ యూట్యూబ్ ఛానల్లో ఐదు సంవత్సరాల నుంచి ఇప్పుడు దాకా కూడా అందరూ బాగుండాలి అనే ఒక క్యాప్షన్ అయితే పెడతానండి. అందరూ బాగుండాలి, అందరితో పాటు మనం ఉండాలా, మన ఆర్థిక వ్యవస్థ, మన దేశం అన్ని రంగాల్లో ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా వీడియో ఈ వీడియో వల్ల ఒక్కళ్ళు మారినా కూడా నేను సంతోషపడతాను. ఏదన్నా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి, పెద్ద మనసు చేసుకొని. మీరందరూ బాగుండాలా. అందరికీ బాయ్, జై హింద్.